Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు గుడిలో శశికాంత్ పూర్ణిమ మాట్లాడుకుంటూ ఉండగా ఇక సునంద చూసేస్తుంది. వాళ్ళ మాటలు చాటుగా విన్న సునంద కోపంతో రగిలిపోతూ ఇక పూర్ణిమను తన ఇంటికి తీసుకొచ్చి ఇక అందరి ముందు పూర్ణిమ శశికాంత్ పరువు తీయబోతుంది. ఈ రోజైతే సునంద శశికాంత్ బండారాన్ని బయటపెట్టి సునంద ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే శశికాంత్ ఎలాగైనా ఇక పూర్ణిమకు నా కూతురికి న్యాయం జరిగేటట్లు చేయాలి అని చెప్పి ఇక పూర్ణిమను కలవాలని శశికాంత్ అయితే పూర్ణిమకు కాల్ చేసి పూర్ణిమను గుడికి రమ్మని చెప్తాడు. దాంతో ఇక పూర్ణిమ అయితే సరే అని చెప్పి శశికాంత్ చెప్పిన ప్లేస్ దగ్గరికి ఇక గుడికి వస్తుంది. ఇక శశికాంత్ని ఫాలో అవుతూ సునంద ఇక అక్కడికి వస్తుంది. కానీ అదంతా కూడా శశికాంత్ గమనించుకోడు. ఇక శశికాంత్ మీద అనుమానంతో సునంద అయితే శశికాంత్ మీద ఒక కన్ను వేసి ఉంచుతుంది. పూర్ణిమ శశికాంత్ కలుస్తున్నారా, ఇక నాకు తెలియకుండా ఏం జరుగుతుందని తెలుసుకోవాలని ఇక వీళ్ళనే ఫాలో అవుతుంది. ఇక శశికాంత్ అయితే ఎవ్వరు చూడట్లేదని చెప్పి గుడికి వచ్చి పూర్ణిమతో ఇలా అంటూ ఉంటాడు. పూర్ణిమ, నేను నీకు చాలా అన్యాయం చేశాను, నీ జీవితాన్ని నాశనం చేశాను, నా వల్లే నువ్వు నీ కూతురు అనాథైపోయారు, కాబట్టి నేను ఏదైనా న్యాయం చేయాలని ఇక నేను ఇక్కడికి రమ్మన్నాను అని చెప్పి ఒక బాండ్ పేపర్ మీద ఇక కొన్ని డబ్బులు బ్యాంకులో ఫిక్స్ చేయాలనుకుంటున్నాను నీ పేరు మీద అని చెప్పి ఇక శశికాంత్ అయితే పూర్ణిమతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పూర్ణిమ అయితే అవన్నీ మాకేం అవసరం లేదు, ఇన్నాళ్ళు మేము బ్రతికాము కదా, అలాగే బ్రతుకుదాం, ఇక మమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపో, ఇక మన ఇద్దరిని సునంద చూస్తే బాగుండదు, మళ్ళీ నన్ను కలవాలని కానీ నువ్వు అనుకోవద్దు, ఇక సునంద చూస్తే బాగుండదని పూర్ణిమ అంటూ ఉంటుంది. కానీ శశికాంత్ మాత్రం లేదు పూర్ణి, ఏదో ఒక సహాయం మీకు చేయాల్సిందే, నేను చేసిన తప్పును సర్దిద్దుకోవాల్సిందే, ఇక నువ్వు కాదనకూడదు, ఈ బాండ్ పేపర్ తీసుకో, ఇక దీని మీద నీ సైన్ చెయ్యి అని చెప్పి ఇక శశికాంత్ అయితే ఆ బాండ్ పేపర్ మీద పూర్ణిమను సైన్ చేయమని కొంత డబ్బు అయితే పూర్ణిమ పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేద్దామని ఇక ఇలా ప్లాన్లో ఉంటాడు. ఇక వీళ్ళు ఎక్కడ కలుస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఇదంతా తెలుసుకోవాలని సునంద అయితే శశికాంత్ని ఫాలో అవుతూ ఇక అదే గుడికి వస్తుంది. వాళ్ళిద్దరి మాటలైతే మొత్తం వినేస్తుంది. అంటే ఈయన మళ్ళీ ఇక పూర్ణిమకు దగ్గర కావాలనుకుంటున్నాడు, ఇక వాళ్ళ జీవితానికి అన్యాయం జరిగిందని వాళ్ళకు న్యాయం చేయాలనుకుంటున్నాడా, ఇక నన్ను నా కొడుకులకు అన్యాయం చేసి తను మాత్రం ఇక ఇలా వాళ్ళకు న్యాయం చేయాలనుకుంటున్నాడు, చెప్తా ఈ శశికాంత్ సంగతి అని చెప్పి కోపంగా వాళ్ళ మాటలన్నీ వింటూ సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గట్టిగా సునంద అయితే పూర్ణిమ అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఒక్కసారిగా షాక్ అయి ఇక ఇలా సునంద వైపు చూస్తూ ఉంటుంది చాలా భయంగా. ఇక పూర్ణిమ చూస్తూ ఉండగా ఇక సునంద అయితే ఏంటి పూర్ణిమ, ఆ రోజు నీకు కావలసినంత డబ్బిచ్చి ఆ డబ్బు తీసుకొని వెళ్ళిపోమ్మని ఎప్పటికీ కనిపించొద్దని చెప్పాను. అయినా తిరిగి మళ్ళీ ఇక మాకు కనిపిస్తావా? నీకు ఎంత ధైర్యం? నా భర్తను మళ్ళీ నీ వలలో వేసుకోవాలని చూస్తావా? నాకు నా పిల్లలకు నా భర్తను దూరం చేయాలనుకుంటావా అని చెప్పి ఇక ఇలా అయితే మీ సంగతి ఇక నేను తేల్వలేను పద అని చెప్పి ఇక ఇలా మెడ పట్టుకొని పూర్ణిమనైతే తన ఇంటికి తీసుకొచ్చి ఆదిత్య చైతన్య ముందు ఇక ఇలా శశికాంత్ పూర్ణిమ గురించి బండారాన్ని బయట పెట్టాలి. ఇక వాళ్ళ తండ్రి శ్రీరామచంద్రుడు అని ఇక అందరూ కూడా నమ్ముతున్నారు కదా ఇక శ్రీరాముడని. కానీ ఇక అతడు ఎలాంటి వాడు, ఇక తనకు ఉన్న సెటప్ల గురించి అన్నీ ఈరోజు తన కొడుకుల ముందు చెప్పాల్సిందే, ఇక తన పరువు తీయాల్సిందే. ఇన్నాళ్ళు నా భర్త ఎంతో మంచివాడని నా కొడుకులకు చెప్పాను, కానీ ఈరోజు అర్థమైంది ఇంకా నన్ను ఇలా అన్యాయం చేస్తున్నారని అని చెప్పి ఈ రోజైతే చాలా కోపంగా శశికాంత్ని పూర్ణిమని ఇద్దరిని కూడా తన ఇంటికి ఇలా లాక్కెళ్ళి ఇక ఇలా పూర్ణిమనైతే ఇంటి ముందు ఇలా గెంటేస్తుంది. దాంతో ఇక ఆదిత్య చైతన్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఎవరివిడ, ఎందుకు ఇలా గెంటేశావు అని చెప్పి అంటూ ఉండగా తను ఎవరనుకుంటున్నారా, ఇక మీ నాన్నగారు మొదటగా పెళ్లి చేసుకున్న ఆవిడ, మీ నాన్నగారు శ్రీరామచంద్రుడు కాదురా, ఇక మీ నాన్నకు ముందుగానే పెళ్ళైంది, ఇక నేనే మీ నాన్నగారి జీవితంలో నుండి ఈవిడను వెళ్ళిపోమని డబ్బులిచ్చాను, అయినా కూడా ఇన్నాళ్ళు మనకు దూరంగా ఉండి మళ్ళీ మీ నాన్నను వలలో వేసుకోవడానికి వచ్చిందిరా, ఇక మీ నాన్న తనతో మాట్లాడడం నేను చూశాను, అందుకే ఇక ఈ సంగతి మీకు చెప్పడానికే తనను తీసుకొచ్చి ఇక ఇలా గుమ్మం ముందు పడేశానురా, దీనికి ఇంకా బుద్ధి రాలేదురా, ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఇది ఇక మీ నాన్నను వదలటం లేదు అని చెప్పి సునంద అయితే పూర్ణిమ గురించి చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఇక సునందను, ఏంటి సునంద ఆ మాటలు, పూర్ణిమ చాలా మంచిది, డబ్బుకు ఎప్పుడు కూడా కకృతి పడలేదు, ఆ రోజు నువ్వు ఇచ్చిన డబ్బు తీసుకోలేదు, ఆ విషయం మర్చిపోయావా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు తన గురించి, తను కూడా ఒక ఆడదే కదా అని చెప్పి ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే మీరు నోరు ముయ్యండి, ఇక మీరు ఇలా చేస్తారని ఇక నీ కొడుకులకు తెలియాలి కదా, మీ గురించి మంచి వాళ్ళు అనుకుంటున్నారు, కానీ మీరు ఎలాంటి వాళ్ళ ఈరోజు నీ కొడుకులకు తెలియాలని చెప్పే ఈ పూర్ణిమ బండారాన్ని బయట పెడుతున్నాను అని చెప్పి ఆది చైతన్యకైతే ఇలా ఇక శశికాంత్ గురించి గుండె పగిలే నిజాన్ని పూర్ణిమని లాక్కొచ్చి ఇక వాళ్ళ కాళ్ళ కింద పడేసి చెప్తూ ఉంటుంది. దాంతో ఇక పూర్ణిమ అయితే ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. నేను ఒంటరి ఒంటరి ఆడదాన్ని, నన్ను ఇక శశికాంత్ గారు పెళ్లి చేసుకుని వదిలేశారు, అప్ప నుండి నేను నా కూతురు అనాథలాగా బ్రతుకుతున్నాము, ఇక్కడ ఇక వీళ్ళ కంట్ల పడకూడదనే ఉన్నాము, కానీ చివరికి ఆ దేవుడు వీళ్ళని కనిపించేలా చేసి మళ్ళీ మా జీవితంలో కష్టాలను తెచ్చిపెట్టాడు. నేను ఎప్పుడు కూడా మీ నాన్నగారిని కోరుకోలేదు బాబు, ఇక నేను చేసిన తప్పు వల్ల నాకు ఒక కూతురు పుట్టింది, తననే చూసుకుంటూ బ్రతుకుతున్నాను, అంతేకాని మీ సంసారంలోకి ఇక నేను ఎప్పటికీ రావాలనుకోవటం లేదు, ఇప్పటికైనా ఇక నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను బాబు, మీతో పాటు నేను ఉండను, నాకు ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ అవసరం లేదు, ఇక నేను నా కూతురు సంతోషంగా ఉంటే అంతే చాలు అని చెప్పి పూర్ణిమ అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే లేదురా, దాని మాటలు నమ్మొద్దురా, అది కేవలం మీ నాన్నగారి ఆస్తి కోసమే మీ నాన్నగారిని వలలో వేసుకొని పెళ్లి చేసుకుందిరా అని చెప్పి సునంద అయితే తన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది పూర్ణిమ గురించి. కానీ పూర్ణిమ మాత్రం లేదు బాబు, ఇక సునంద అక్క చెప్పింది నిజం కాదు, ఎప్పటికి నేను ఆస్తి చూసి మీ నాన్నగారిని ప్రేమించలేదు, మేము ఇక ఒకరి మనసు ఒకరం మెచ్చుకొనే పెళ్లి చేసుకున్నాము, అంతేకాని మేము ఆస్తి కోసం ఎప్పుడు కూడా పెళ్లి చేసుకోలేదు అని చెప్పి పూర్ణిమ మాటలు ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదిత్యకు చైతన్యకైతే పూర్ణిమను చూస్తే చాలా బాధేస్తుంది. మా అమ్మే ఇలా మృగంలా ప్రవర్తిస్తుంది, పాపం తను కూడా ఒక ఆడదే కదా అని చైతన్య ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటారు పూర్ణిమ గురించి. అప్పుడే ఇక మా అమ్మను పెళ్లి చేసుకున్నాడు, పూర్ణిమను పెళ్లి చేసుకున్నాడు, మరి ఇక అదే ప్లేస్లో ఇక ఆవిడ కూడా ఉండి మా అమ్మను ఇలాగే బెదిరించవచ్చు కదా, కానీ అలా బెదిరించడం లేదంటే మా నాన్నకున్న ఆస్తి కోసం తను పెళ్లి చేసుకోలేదు, మా నాన్న మీద ఉన్న ప్రేమ వల్లనే మా నాన్న బాగుండాలనే ఇన్నాళ్ళు మాకు దూరంగా ఉందని అర్థమయ్యింది. మా అమ్మ మనసును ఇప్పటికైనా మార్చాలి, ఇక తనకు మంచి జీవితాన్ని ఇయ్యాలి తనకు తన కూతురికి అని చెప్పి నిజం తెలుసుకున్న ఇక చైతన్య ఆదిత్య అయితే చేసిన తప్పు ఇక అది తప్పే, కానీ ఇక ఇప్పుడు వాళ్ళను ఆదుకునే బాధ్యత మనదమ్మా, కాబట్టి ఇక పూర్ణిమ అమ్మను కూడా మన ఇంట్లోకి తీసుకురావాలి, తన కూతుర్ని కూడా ఇక ఇలా మనం చూసుకోవాలి, అది మన బాధ్యతమ్మా, నాన్న చేసిన తప్పును క్షమించి ఇక ఇలా పూర్ణిమను ఇంటికి తీసుకొద్దామమ్మా అని చెప్పి ఇక చైతన్య ఆదిత్య అయితే సునందకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. దాంతో ఇక సునంద అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా, ఇక పూర్ణిమను మన ఇంట్లోకి తీసుకురావడం ఏంట్రా, తనను ఇక మీ నాన్నగారి జీవితంలోనే లేకుండా చెయ్యాలని నేను ఎన్ని ప్రయత్నాలు చేస్తే మీరేంట్రా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది సునంద అయితే. లేదమ్మా, ఒక ఆడదానిలాగా ఆలోచించమ్మా, నీలాగా తను కూడా ఒక ఆడదే కదా, ఇక తనకు ఒక కూతురుందంటున్నారు, ఇక ఆ కూతురు జీవితం ఏమవుతుందమ్మా, ఇక ఇలా అనాథలుగా వదిలేస్తే బాగుండదమ్మా, ఎంతైనా ఇక తను నాన్నకు భార్య, ఇక తన కూతురు, ఇక ఇద్దరు కూడా మనకు కావలసిన వాళ్ళే అని చెప్పి ఈ రోజైతే ఆదిత్య చైతన్య ఇలా సునందాను ఒప్పిస్తూ ఉంటారు. దాంతో ఇక సునంద అయితే లేదురా, ఏది ఏమైనా సరే ఇక తను ఇంటికి రావడం నాకు ఇష్టం లేదు, మీ నాన్నగారి జీవితంలో నుండి వెళ్ళిపోవాలి అంతే, ఉంటే నేనైనా ఉండాలి లేకుంటే తనైనా ఉండాలి అని ఇక ఇలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇక ఇలా పూర్ణిమనైతే ముందుగా నువ్వు వెళ్ళిపో అమ్మా, తర్వాత అన్ని విషయాలు మాట్లాడదామని చెప్పి ఆదిత్య చైతన్య అయితే పూర్ణిమను ఇంటికి వెళ్ళమని చెప్తారు. దాంతో ఇక పూర్ణిమ ఇంటికి వెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటుంది. వద్దంటే వినలేదు. ఈ రోజు ఈ రోజు ఇక సునంద అక్క కంట్లో పడ్డాము, ఈ రోజు ఇలా జరిగింది, ఈ విషయం నా కూతురికి తెలిస్తే చాలా బాధపడుతుంది, నా కూతురుకు తెలియకుండా ఇక ఇలా ఒంటరిగా కూర్చొని బాధపడడమే ఇక నేను చెయ్యాల్సిన పని అని చెప్పి ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చైత్ర వచ్చేసరికి పూర్ణిమ అయితే అప్పుడే ఇక చైత్ర అయితే పూర్ణిమను ఏంటమ్మా అలా డల్గా కనిపిస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక పూర్ణిమ అయితే ఏం లేదమ్మా, అవన్నీ విషయాలు నీకు అనవసరం, ఇక నువ్వు ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఇక అప్పుడే చైత్ర అయితే తన అమ్మ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక ఆదిత్య చైతన్య అయితే పూర్ణిమ దగ్గరికి వచ్చి ఒకసారి మాట్లాడాలని చెప్పి ఇక్కడికి వస్తారు. వచ్చేసరికి పూర్ణిమ పక్కమటి చైత్ర ఉంటుంది. చైత్రను చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు చైతన్య ఇక ఆదిత్య. ఏంటి ఇక పూర్ణిమ కూతురు నువ్వేనా, చైత్రవు అంటే మా చెల్లెలువు అని చెప్పి ఇక ఇద్దరు అన్నయ్యలు కూడా షాక్ అవుతారు చైత్రను చూసి. ఇక నువ్వు మాకు చెల్లెలు అవుతావు, ఇక పూర్ణిమ మా నాన్నగారికి మొదటి భార్య, ఈ రోజే మాకు కూడా నిజం తెలిసిందమ్మా, కానీ మా అమ్మ ఒప్పుకోవడం లేదు, ఎలాగైనా మా అమ్మను ఒప్పించి ఇక ఈ అమ్మని ఇంటికి తీసుకురావడానికే మేము ప్రయత్నిస్తున్నాము అని చెప్పి చైతన్య ఆదిత్య అయితే అంటూ ఉంటారు చైత్రతో. ఇక చైత్ర అయితే ఆ మాటలు విని అవునా, ఇక మా నాన్న మీ నాన్న ఒక్కరేనా, ఇక అమ్మ నాకు నిజం చెప్పలేదు, అంటే మా నాన్న ఎవరో ఇక నిన్ను చూడబోతున్నాను త్వరలో అని చెప్పి చైత్ర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక్కడ సునంద అయితే ఫ్యామిలీ మొత్తం కూడా శశికాంత్ని సపోర్ట్ చేస్తున్నారు, ఇక పూర్ణిమను ఇంటికి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు అని చెప్పి కోపంగా ఉంటుంది. మరిక చైత్రను చూసైనా ఇక ఇలా సునంద మనసు మార్చుకొని తనకు ఆడపిల్లలు లేరు ఆడపిల్లలు లేరు కదా, ఒకవేళ ఆడపిల్ల పుడితే చైత్ర అని పేరు పెట్టుకోవాలని ఆశగా ఉంటుంది కదా, ఇక చైత్రను చూసైనా తన మనసు మార్చుకొని పూర్ణిమను ఇంట్లోకి రానిచ్చి చైత్రను తన కూతురుగా ఆహ్వానిస్తే బాగుంటుంది. కానీ మరి ఇక సునంద ఎలా మారబోతుంది? మరి ఇక శశికాంత్ని ఇక తనను వదిలేసి వెళ్ళిపో, తన దగ్గరికే వెళ్ళిపోమ్మని శశికాంత్ను కూడా పూర్ణిమ దగ్గరికి పంపించబోతుందా మరి కోపంతో సునంద? లేకుంటే ఇక తన మనసు మార్చుకొని తన కొడుకుల మాట విని ఇక పూర్ణిమను చైత్రను ఇంటికి తీసుకురాబోతుందా అనేది చూడాలి. ఇక ఇదిలా ఉండగా అక్కడ అలేఖ్య అయితే ఆదిత్యను ఎలాగైనా దక్కించుకోవాలని ఇక పోరాటం చేస్తూ ఉంటుంది. కానీ ఆదిత్య మాత్రం అలేఖ్యను అస్సలు పట్టించుకోడు. ఈ రోజైతే సూర్య వాళ్ళ ఇంటికి రావడంతో ఇక అలేఖ్య అయితే ఆదిత్య వైపే చూస్తూ ఉంటుంది. కానీ ఆదిత్య అయితే అటువైపు కన్నెత్తి కూడా చూడడు. దాంతో అలేఖ్యకు చాలా కోపం వచ్చి ఇక ఇలా హేళన చేసి ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా ఆదిత్య ఆదిత్య ఆఫీస్లో జాబ్ చేయాలి, ఆదిత్యను తన సొంతం చేసుకోవాలని అలేఖ్య అయితే అలేఖ్య అయితే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మరిక ఆదిత్య అయితే ఆనందిని అడిగి ఆఫీస్లో జాబ్లో పెట్టిస్తానని అలేఖ్యకు చెప్తాడు. దాంతో అలేఖ్య అయితే ఏది చేయాలని ఆనందిని అడగాల అని చెప్పి చాలా కోపంతో ఉంటుంది. చూద్దాం మరిక ఆదిత్య తన ఆఫీస్లో అలేఖ్యకు జాబ్ ఇప్పించబోతున్నాడా, మళ్ళీ ఇక ఆదిత్య అలేఖ్య వలలో చిక్కుకోబోతున్నాడా, మరిక తన తన భర్తను ఆనంది అలేఖ్య నుండి ఎలా కాపాడుకోబోతుంది అనేది చూడాలి తర్వాత. ఇక ఈ విధంగానైతే అలేఖ్య అయితే ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఇక ఇలా చేయబోతుంది. మళ్ళీ ఇక శశికాంత్ పూర్ణిమ అయితే సునంద కంట్లో పడి పూర్ణిమ స్థితి ఇలా కాబోతుంది. చూద్దాం మరి ఇక సునంద ఏం చేయబోతుంది పూర్ణిమ విషయంలో అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.